హలో హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రవీణ. అందరూ ఎలా ఉన్నారు? టుడే ఎర్లీ మార్నింగ్ ఇంక ఇక్కడ హాట్ వాటర్ అయితే తాగేస్తున్నానండి. అంటే వేడి నీళ్ళు ఎంటీ స్టమక్తో హాట్ వాటర్ తాగడం నాకు డైలీ కూడా అలవాటు. ఇంకా ఏంటంటే ఎర్లీ మార్నింగ్ ఇంకా ముగ్గు పెట్టడం కూడా అలవాటే కదా. ఇంకా కల్లాపు అంతా వేసేసి అంతా క్లీన్ చేసేసి కల్లాపు వేసి గచ్చులు అవన్నీ కడిగేసాను. అవి కొంచెం ఆరేలోపు ఇక్కడ చూస్తున్నారు కదా, హాట్ వాటర్ అయితే తాగేస్తున్నా. ఇంకా లెమన్ వాటర్ ఎర్లీ మార్నింగ్ ఏంటంటే లెమన్ వాటర్ కానీ హాట్ వాటర్ కానీ లేదు అనుకుంటే గ్రీన్ టీ కానీ ఎంటీ స్టమక్తో తీసుకోవడం చాలా మంచిది. ఎవరైనా ఈ అలవాటు లేకపోతే కనుక అలవాటు చేసుకోండి. ఎందుకంటే ఎంటీ స్టమక్తో మనం హాట్ వాటర్ తీసుకున్నా లేదు అనుకుంటే లెమన్ వాటర్ తీసుకున్నా మన హెల్త్కి చాలా మంచిది. అయితే ఇంక ఇక్కడ హాట్ వాటర్ అయితే తాగేసాను. ఇంకా కల్లాపు వేసానని చెప్పాను కదా, ఇంకా కల్లాపు అంతా కూడా వేసేసిందంతా కూడాను ఆరిపోయింది చక్కగా. ముగ్గు పెట్టుకోవడానికి వీలుగా ఉండేలాగా అంతవరకు ఆరేలాగా చూసుకుంటామట. ఇంక ఇక్కడ ఇదంతా క్లీన్ చేసి కల్లాపు వేసాను కదా, ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే ముగ్గు పెట్టడానికి రెడీ చేసేస్తున్నా. ఎప్పుడైనా సరే మనకి ఎప్పుడైనా బద్ధకంగా అనిపించినా లేదంటే కొంచెం నీరసంగా అనిపించినా ఇది మనకి ఒక exercise లాగా మనకి యూజ్ అవుతుంది అన్నమాట. అంటే ఎర్లీ మార్నింగ్ మనం గుమ్మం అంతా కూడాను క్లీన్ చేసుకొని ముగ్గు పెట్టుకుంటే కనుక ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మనకి ఏర్పడుతుంది. ఏదైనా మనకి నీరసంగా అనిపించినా, బద్ధకంగా లేదు ఆ రోజంతా కొంచెం డల్గా అనిపించింది అనుకోండి, పొద్దు పొద్దున్న ఇంకా లెగిసి లెగ్గానే మనం కొంచెం వేడి నీళ్ళలాగా అలా తాగేసి ఇంకా గుమ్మం అంతా కూడాను క్లీన్ చేసేసుకొని ఇలా ముగ్గు పెట్టుకున్నాం అనుకోండి, మనకు ఆ రోజంతా కూడాను మనకి ఒక పాజిటివ్ లాగా అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. నేను ఎప్పుడు కూడా నేను చేసే పనిలో ఏదైనా సరే ఇంట్లో మనం ఎంత పని ఉన్నా ఇంట్లో మనకి ఎలా ఉన్నా సరే ఇంట్లో వాతావరణం ముందుగా మనం ఎప్పుడు కూడాను గుమ్మం అనేది క్లీన్గా ఉంచుకొని అలాగే ముగ్గు పెట్టుకొని గుమ్మం అంతా కూడాను ఒక కలకల్లాడుతూ ఒక కంగాలి చెత్త చెదారం లేకుండా నీట్గా ఉంచుకున్నాం అనుకోండి, మన మైండ్ కూడా ఒక మంచి రిలీఫ్గా అనిపిస్తుంది అన్నమాట. నా వరకు నేను చెప్తున్నా, ఇది 99% కూడాను చాలా చాలామందికి తెలిసే ఉంటుంది. తెలియకపోతే కనుక మీరు ఇది ఒకసారి ఫాలో అవ్వండి. ఇలా మనకేంటంటే ఎప్పుడైనా సరే ఒంట్లో నీరసంగా ఉన్నా, బద్ధకంగా అనిపించినా, లేదు ఎక్కువ పని ఉంది, అయ్యో ఇదంతా కూడా ఈరోజు చేయగలనా అని మనకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది చూడండి. అలాంటప్పుడు ఏంటంటే మనం ఎప్పుడు కూడా ముందుగా చేయవలసింది ఏంటంటే మనం హెల్త్ పరంగా కూడాను మనం బాగుండాలన్నా అన్ని విధాలుగా కూడాను ఇల్లు ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలని నా అభిప్రాయం. అలాగే ఇంట్లో మనం ఎంత నీట్గా ఉంచుకున్నా మనం మెయిన్ ఎంట్రన్స్ అనేది గుమ్మం కదండి. గుమ్మం కాబట్టి మన స్టెప్స్ కానీ, లేదనుకుంటే మనకు మామూలుగా ఇంటి ముందు తారు రోడ్లు వేసి ఉంటాయి కదా, అక్కడ కానీ ఒక కడిగేసి కొంచెం ముగ్గు పెట్టినంత మాత్రాన మనకి ఏమైపోద్ది కదా. ఇంకోటి ఏంటంటే ఇందులో మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే పొద్దు పొద్దున్న మనకి పిల్లలకి క్యారేజీలు కానీ ఎవరి ఇంట్లో వాళ్ళకి అందరికీ కూడాను పనులు చేయాలి, ఇంట్లో వాళ్ళందరికీ క్యారేజీలు కట్టాలి, పొద్దు పొద్దున్న వంట ప్రోగ్రాము ఉన్నది అనుకోండి. ఏదైనా మనం చెయ్యాలి అనుకున్నప్పుడు మనం ఇంట్రెస్ట్గా చేస్తేనే కదా మనం వండి పెట్టింది కూడా ఇంట్రెస్ట్గా ఉంటుంది. అలాగే మనం వండి పెట్టింది తిన్న వాళ్ళకి కూడా హెల్త్ కూడా చాలా బాగుంటుంది కదా. సో కాబట్టి మనం ఇలాంటి చిన్న చిన్నవన్నీ కూడాను మనం పాటించాలండి. ఇంకోటి ఏంటంటే నేను ఈ ముగ్గు గురించి కూడా మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. పొద్దు పొద్దున్న ఎప్పుడైనా సరే మనం వాకింగ్కి అలవాటు అయిన వాళ్ళు ఉంటారు. వాకింగ్కి అలవాటు అయ్యి ఆ రోజు వెళ్ళలేకపోయారనుకోండి, అది మనకి ఎలా ఆ రోజు వాకింగ్ స్కిప్ అయ్యింది కదా, ఇంకా వాకింగ్ బదులు ఏం చేస్తే బాగుంటుంది అనేసి మనం అనుకుంటాము. అలాంటప్పుడు ఏంటంటే hot water early morning hot water ఏదైనా తాగేసి, లెమన్ వాటర్ కానీ ఎవరికి ఏది అలవాటు అయితే అది తాగేసి కొంచెం మెడిటేషన్ లాగా చేసుకోండి. కొంచెం మన ఒంట్లో ఉన్న జిడ్డు అనేది వదిలేస్తుంది అన్నమాట. ఇదైతే నేను పక్కా చెప్పగలను. ఇంకోటి ఏంటంటే ముగ్గు పెట్టేటప్పుడు ఇది మనకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ముగ్గు మనం వంగి పెడతాం కదా, సో ఏంటంటే ఇది కూడా చాలా వరకు మనకి హెల్ప్ అవుతుందండి. పొద్దు పొద్దున్నే ఇలాగా గుమ్మం అంతా క్లీన్ చేసుకొని ముగ్గు పెట్టడం వల్ల ఏంటంటే మనకి ఒక చిన్నపాటి exercise అనేది జరుగుతుంది అన్నమాట. అంటే ఎవరైతే వాకింగ్కి వెళ్ళడం కుదరదు అని అనుకుంటారో వాళ్ళకి కూడా ఇది బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే మనం బాగా బెండ్ అయ్యి మోకాళ్ళ వరకు కూడా బెండ్ అయ్యి మన హ్యాండ్తో డిజైన్ అనేది పెడుతూ ఉంటాం కదా. మనం ముగ్గు పెట్టేటప్పుడు ఇది కూడా ఒక యోగా లాంటిది, ఒక exercise లాంటిది. సో కాబట్టి మనకి ఉదయాన్నే ఇలా క్లీన్ చేసుకొని ముగ్గు పెట్టుకొని ఇంట్లో పనులు చేసుకోవడం వల్ల ఏంటంటే అది ఒక exercise లాగా అవుతుంది. వాకింగ్ కావాలంటే వాకింగ్ చేసుకోవచ్చు, లేదు మార్నింగ్ వెళ్ళడం అవ్వట్లేదు అనుకుంటే ఈవినింగ్ వాకింగ్ అయినా వెళ్ళొచ్చు. లేదు అనుకుంటే ఇలాగా ముగ్గు రూపాన లేకపోతే ఇలాగా క్లీన్ చేసుకొని ఎర్లీ మార్నింగ్ మనం ఇలా చిన్న చిన్న పనులు చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఒక exercise అనేది అవుతూ ఉంటుందండి. ఇదైతే నా అనుభవం ప్రకారం చెప్తున్నాను, చాలామందికి తెలిసే ఉంటుంది. మనం చేసే పని ఏదైనా సరే ఇంట్రెస్ట్గా చేయాలంటే మనకు అది ఎర్లీ మార్నింగ్ పొద్దు పొద్దున్నే మనకి స్టార్ట్ అవుతుంది కదా. పెందలాడే మనం లెగిసి లెగ్గానే చిరాకు పడుతూ లేదు అనుకుంటే ఒక ఒక అలజడితోనో, ఒక బాధతోనో, ఒక బద్ధకం, ఒక జిడ్డు, లేదనుకుంటే నీరసం, ఇలాంటివి ఏమున్నా సరే నాకు ఎప్పుడైనా సరే ఏదైనా కొంచెం నీరసంగా, బాధగా, లేదు అనుకుంటే బద్ధకంగా కొంచెం ఎప్పుడైనా అనిపించింది అనుకోండి, వెంటనే నేను గుమ్మంలోకి అంటే నేను ఎక్కడున్నా సరే నేను ఇదే పాటిస్తానండి. అది మనం ఉండే ప్లేస్ అనేది కాదు, మనం చేసే పనిలో ఉంటుంది. నేను ఎప్పుడైనా ఎక్కడైనా మీరు నా వీడియోస్ ఎవరైనా ఫాలో అయితే కనుక మీ అందరికీ తెలిసే ఉంటుంది. నేను ఎప్పుడు ఏ వీడియో స్టార్ట్ చేసినా సరే ఎర్లీ మార్నింగ్ నా ముగ్గుతోనే నేను స్టార్ట్ చేస్తాను అనమాట. అది మీకు చూపించి నేను మిగతా వీడియోలో ఆ రోజు ఆ సబ్జెక్ట్ ఏంటనేది మీకు నేను కంటెంట్ ఏంటనేది ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాను. అది మీరు ఎవరైనా నా ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి బాగా అర్థమవుతుంది. ఎందుకంటే మనకి ఒక పాజిటివ్ ఎనర్జీ రావాలి ఇంట్లో కంటే ఇల్లు ఎప్పుడు నీట్గా ఉంచుకోవాలండి. అదే మనల్ని సగానికి సగం కాపాడుతుంది. నేను ఎక్కువ నమ్మేది ఇదే చిన్నప్పటి నుంచి కూడాను. ఏంటంటే ఇల్లు మనం శుభ్రంగా ఉంచుకొని, వంటగది క్లీన్గా ఉంచుకొని, అలాగే గుమ్మం అంతా క్లీన్గా ఉంచుకొని, ఎప్పుడు ముగ్గుతో కలకల్లాడుతూ ఉన్నదనుకోండి, అదో చెప్పలేని మనసుకి ఒక ప్రశాంతతని ఇస్తుంది అన్నమాట. ఇలాంటివి చిన్న చిన్న మన చేతుల్లోనే ఉంటాయి. కొంతమంది ఏంటంటే అవి తెలియక ఏదో బయటికి జిమ్ములకి వెళ్ళిపోతాం, వాకింగ్లకి వెళ్ళిపోతాం, ఎక్సర్సైజులు చేసేస్తాం. ఇవన్నీ కాదు, అవి మంచిదే, అవి మన హెల్త్కి మంచిదే. అంటే ఎవరు ప్రొఫెషనల్ వాళ్ళది, అంటే జాబ్కి వెళ్ళిన వాళ్ళు ఉంటారు, వెళ్ళలేని వాళ్ళు ఉంటారు, ఇవన్నీ చేయడం కుదిరిన వాళ్ళు ఉంటారు, కుదరలేని వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు కుదరలేని వాళ్ళు అనుకోండి, హౌస్ వైఫ్స్ కానీ, లేదంటే early morning lunch boxes pack చేయాలి, కిచెన్లో కొంచెం పని ఎక్కువ ఉండొచ్చు. ఇలా ఉండేటప్పుడు ఏంటంటే మనకి ఇలా చిన్న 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 టిప్స్తోనే మన చేతిలో అందుబాటులో ఉన్న వాటితోనే మనం ఒక exercise లాగా మనం మార్చుకోవచ్చు. ఇది మన ఆడవాళ్ళందరూ మన ఆడవాళ్ళు మనం హెల్తీగా ఎప్పుడూ ఉంటే కనుక మన ఇంట్లో వాళ్ళు ఏంటంటే ఒక భర్త కానివ్వండి, పిల్లలు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే ఎక్కువ శాతం మన ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ మీద డిపెండ్ అయ్యి ఉంటారండి. అంటే బయటకు వెళ్ళిన మగాళ్ళు ఒక ఉద్యోగం చేసిన వాళ్ళు కావచ్చు, లేదు అనుకుంటే పిల్లలు కాలేజ్కి స్కూల్కి వెళ్ళిన పిల్లలు కావచ్చు, ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కావచ్చు, వాళ్ళందరినీ బాగా చూసుకోవాలంటే ముందు మనం హెల్త్ పరంగా బాగుండాలి కదా. కొంతమందికి హెల్త్ ఇష్యూస్ కూడా ఉంటాయి. వాళ్ళకి ఏంటంటే వాళ్ళని కూడా మనమే చూసుకోవాలి. ఇలాంటివి ఇవన్నీ ఉంటాయి కాబట్టి మనం బాగుండాలి. లేదు మనం ఎప్పుడూ ఒకేలాగా హెల్తీగా ఉండిపోతామని నేను చెప్పట్లేదు, కానీ ఈ చిన్న చిన్నవి మనం ఇంట్లోనే అన్నీ కూడా చేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం మనకి ఎక్సర్సైజ్కి exercise అవుతుంది. అలాగే మనం ప్రొఫెషనల్గా మనం ఏదైతే ఫ్యాషన్ ఎంచుకున్నామో దాంట్లో ముందుకు వెళ్ళడానికి అవుతుంది.
అలాగే ఇల్లంతా కూడాను ఒక పాజిటివ్‌నెస్ తీసుకురావచ్చు అనేది నా ఒపీనియన్. నేను ఎప్పుడు కూడా నాకు ఎప్పుడైనా ఫీవర్ వచ్చినా సరే, మీకు చెప్తున్నా, నాకు ఫీవర్ వచ్చినా సరే ఇంట్లో నేను ఏదో మూల ఏదో పని చేసుకోవాలి అని అనుకుంటా. లేదు మంత్లీలో పీరియడ్స్ వచ్చాయనుకోండి, పీరియడ్స్ వచ్చినప్పుడు కూడాను ఏదో ఒక చిన్న పని చేసుకోవాలి, అది కూడా ఒక ఎక్సర్సైజే కదా అని అనుకుంటాను. ఇంకా లెగలేని పరిస్థితి, ఇంకా నా వల్ల కాదు అనుకుంటే చేయలేనేమో తప్ప, మ్యాక్సిమం నా వరకు నేను వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వకూడదు అనే ఒక ఒపీనియన్ అయితే నాకు ఉందండి. అంటే ఫ్యూచర్లో ఎప్పుడు మనం ఎలా ఉంటాం మనం చెప్పలేం. ప్రజెంట్ మనకి భగవంతుడు కాలు చేతులు ఇచ్చాడు, ఒక ఆరోగ్యం ఇచ్చాడు, అది మనం కాపాడుకోవాలి అనే ఒక ఒపీనియన్ అయితే ఉందన్నమాట. కాబట్టి పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఇంట్లో వాళ్ళకి అందరికీ కూడాను మన ఆడవాళ్ళమే అన్నీ చేసి పెట్టాలి అన్ని విధాలుగా. ఇప్పుడు బయటికి జాబ్కి వెళ్ళే వాళ్ళు కానీ అన్ని విధాలుగా అందరూ కూడాను, అందరు మహిళలు కూడాను ఒక మంచిగా ఉండాలి హెల్త్ పరంగా. అంటే మన ఇంట్లో వంట ఒకటే సరిపోద్ది కదండి. వంట ఇవి చూసుకోవడం, బాధ్యతలు అనేవి ప్రతి ఒక్కరికి ఉంటాయి. అది హౌస్ వైఫ్స్ కావచ్చు, వర్కింగ్ ఉమెన్స్ కావచ్చు, ఎవరికైనా కావచ్చు. కానీ మన హెల్త్ గురించి కూడా మనం పట్టించుకోవాలి కదా. చిన్న చిన్నవి అంటే మనం బయటకు వెళ్ళి చెయ్యలేకపోతే మనం ఇంట్లోనే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ యూజ్ చేసుకొని exercise అయితే చేసుకోవచ్చు.